పెట్టాను మా లేదు, పక్కన యాక్సిడెంట్ పోయినా ఉన్నాడు, యాక్సిడెంట్ అయితే పక్కన మా వాళ్ళు పోయినా.
ఎవరైనా వస్తారా?
మా తల నీట్గా కనబడుతుంది.
మూడవ తారీఖున, ఈ నెల మూడవ తారీఖున కోడుమూరు ఎస్ఐ గారైన స్వామి గారికి వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు కోడుమూరులో రామ రామచంద్ర టాకీస్ దగ్గర వెనకల ప్రాంతంలో ఒక నలుగురు కొందరు వ్యక్తులు క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని, ప్లస్ దాని మీద ఒక సమాచారం మీద వీళ్ళ సిబ్బంది, స్వామి వాళ్ళ సిబ్బంది అందరూ వెళ్ళి అక్కడ రైడ్ చేయగా ఒక నలుగురు వ్యక్తులు వినోద్ కుమారు, వేణుగోపాలు, సోమశేఖర్, భాస్కర్ రెడ్డి, నలుగురు వ్యక్తులు అంతా కోడుమూరు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు మొన్న జరిగిన I P L match Bengaluru Royal Challengers versus Punjab Kings మీద కొందరికి బెట్టు టీవీ పెట్టుకొని ఆ టీవీ వచ్చే సమాచారం మీద ఫోన్ల మీద క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న సమాచారం మీద నలుగురు పట్టుకొని ఈరోజు వాళ్ళందరూ రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళను వాళ్ళ దగ్గర టోటల్గా మూడు లక్షల నలభై వేల రూపాయలు స్వాధీనపరచుకొని వాళ్ళ మీద కేసు కట్టి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. దీంట్లో బాగా చేసిన ఏఎస్ఐ శంకర్ నాయక్, మద్దీశ్వర్, మహబూబాషా, కానిస్టేబుల్స్ జగదీషు, విజయ్ కుమార్, భాస్కర్, హోంగార్డ్ మరియు హోంగార్డులు దీంట్లో చాలా బాగా పనిచేశారు. సమాచారం సేకరించారు, విశ్లేషించి వాళ్ళు ఈ యొక్క క్రికెట్ బెట్టింగ్ని ఛేదించారు. మేము ఒకటే కోరుకునేది, అత్యాశకు వెళ్ళి ఎవరైనా కానీ క్రికెట్ బెట్టింగ్లో అనేది చేయొద్దండి. ఎందుకంటే మీకు తెలిసి ఉంటుంది, ఫీల్డ్లో ఆడే క్రికెట్ బెట్టింగ్కి టీవీలో రెండు బాల్ తేడా ఉంటుంది, రెండు బాల్ తేడా ఉంటుంది కాబట్టి అది చాలా వరకు తెలియదు. అది దయ ఉంచి మీరందరూ క్రికెట్ బెట్టింగ్ జోలు పోవద్దని బాగా కొద్దిగా మీ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సమాజం యొక్క బాగు చేయాల్సిన మీరే మీ భుజస్కంధాల మీద ఉంది కాబట్టి దాని మీద బాగా ప్రచారం చేయమని కోరుకుంటున్నాం. Thank you.